సరైన సమయంలో పొలిటికల్ ఎంట్రీ ఆమెది ఒంటరి పోరాటం కానే కాదు. పార్టీయే స్వయంగా భావించిన క్యాడర్ ముందుండి నడిపించారు. ప్రజాభిమానాన్ని మూటగట్టుకున్న యనమల దివ్య జననేత్రిగా ఎదిగిన తీరు అధిష్టానం మెప్పు పొందింది. అందుకే యనమల బిడ్డ అడగకుండానే నీ సేవలు అసెంబ్లీకి అవసరమని దివ్యమ్మకు విప్ పదవి ఇచ్చింది ప్రభుత్వం.
ప్రభుత్వ విప్గా యనమల దివ్య నియామకాన్ని తుని ప్రజానికం ముక్తకంఠంతో స్వాగతించింది. పొలిటికల్ ఎంట్రీతోనే తండ్రికి తగ్గ తనయురాలిగా దివ్యమ్మ మేధా సంపత్తిని పసిగట్టిన నియోజకవర్గ ప్రజలు సరైన సమయానికి సరైన నాయకురాలుగా ప్రజల దీవెనలు అందుకున్న యనమల దివ్య ప్రభుత్వ విప్ పదవికి ఎంపిక చేయడం సరైన నిర్ణయమని తుని కూటమి నేతలు సర్కారుపై ప్రశంసల వర్షం కురిపించారు. విప్ పదవికి దివ్య ఎంపికైన శుభవేళ తుని కూటమి నేతలు సంబరాలు జరుపుకున్నారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు అధ్యక్షతన సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో సెలబ్రేషన్ నిరాడంబరంగా జరిగాయి. కేక్ కట్ చేసి అందరికీ పంచారు. యనమల పాలన పునరావృతమైందని, దివ్యమ్మ విజయంతో వరుస విజయాలు అప్రతిహతంగా కొనసాగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మల్లా గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, గాడి రాజాబాబు, చొక్కా అప్పారావు, కొయ్య శ్రీను, రామచంద్రరాజు, దంతులూరి చిరంజీవిరాజు, కొయ్య కేశవ్, కొయ్య సూరిబాబు, అడిగర్ల నరసింహమూర్తి, అంకవరెడ్డి రమేష్, వెలగా వెంకటకృష్ణారావు, పప్పు నవీన్, బోడపాటి సత్యనారాయణ, దోలం మురళి, బంటుపల్లి అన్వేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన్న రమేష్, షేక్ నవాబ్ జానీ, జక్కాన రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి తుని నియోజకవర్గ నలుమూల నుండి నాయకులు, పెద్దలు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైనటువంటి మిత్రులు రాజేష్ గారు, సోదరిమణి శోభారాణి గారు, ఇంజనీర్ సత్యనారాయణ గారు, రాజబాబు గారు, అబ్బాయి గారు, సీని గారు అందరూ కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి మన నియోజకవర్గం రాజకీయాల గురించి మరి మీ అందరికీ కూడా తెలుసు. గతంలో మరి బుల్లిబాబు గారు కానివ్వండి, విజయలక్ష్మి గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, నేను కానీ నియోజకవర్గ శాసనసభ్యులుగా మన ప్రాంతం అభివృద్ధి చెందాలా, మన ప్రాంతంలో ప్రజలకు అన్ని రకాలుగా అన్ని ఉపయోగపడాలంటే ఆలోచనతో ఆ రోజుల కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఆ తదుపరి మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో గత పది సంవత్సరాలు మన నియోజకవర్గం ఏ విధంగా కుంటుపడింది, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం, ఈ రాష్ట్రం ఎటువంటి ఇబ్బంది పడి అన్నీ కూడా మరి మనందరికీ కూడా తెలుసు. అటువంటి తరుణంలో మరి ఈ రోజున మన నియోజకవర్గ శాసనసభ్యురాలు ఎన్నికైన గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు ఒక విద్యావంతురాలుగా, ఒక గృహిణిగా ఉంటూ మనం కూడా మన వంతు మన తండ్రి గారి బాటలో వారి యొక్క ఆశయ సాధనకు మనం కష్టపడి ఈ నియోజకవర్గానికి మనం ప్రాతినిధ్యం వహించాలంటే ఒక సంకల్పంతో సహజంగా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసినట్లయితే ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితులు ఉండవు. కానీ ఆ యొక్క సంకల్పం అదే నియోజకవర్గం అన్ని రకాలుగా కుంటుపడుతుంది. ఆనాడు మన పెద్దలు వేసినటువంటి బాటలో మనం మళ్ళీ నియోజకవర్గాన్ని నడిపించాలా, మన వంతు తోడ్పాటు మనం ఇవ్వాలంటే ఒక సంకల్పంతో వారు ఈ రాజకీయాల్లో రావడం, వచ్చిన తర్వాత వారు ప్రతి గ్రామం, ప్రతి ఇంట, ప్రతి వారిని కలుసుకొని నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ నియోజకవర్గానికి సేవ చేస్తాను, మా తండ్రి గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా నేను ఉంటానని చెప్పి వారు తిరగడం, వారితో పాటు ఒక మంచి వ్యక్తి శాసనసభ్యులుగా మనకు రాబోతున్నారు, వారి సహకారం మనం ఖచ్చితంగా అందించాలని చెప్పి ఉద్దేశంతో మనందరం కూడా వారితో కలిసి కలిసి వారి విజయాన్ని మనం తోడ్పడతాం. అదృష్టవశాత్తు వారు శాసనసభ్యులుగా ఎన్నుకోవడం, ఎన్నికైనా మూడు నాలుగు నెలల్లో అన్ని కార్యక్రమాల్లో అన్ని గ్రామాల్లో ప్రతి వారికి ఏది అవసరం, ఏ కార్యక్రమం చేయాలా, ఏ ప్రాంతానికి ఏది అవసరం అని చెప్పి అన్నీ కూడా వారికి ఉన్నటువంటి అదృష్టం. మరి గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు ఆరు పర్యాలు శాసనసభ్యుడిగా అనేక మంత్రి పదవులు నిర్వహించి రాష్ట్ర అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి వారికి ఉన్నటువంటి అనుభవాన్ని వీరు పరిగణలోకి తీసుకొని వారి ద్వారా వారి సూచనల మేరకు ఈ నియోజకవర్గ అభివృద్ధికి వారు ఎంతో కృషి చేయడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తికి మరి ప్రభుత్వం గుర్తించి వీరి సేవలు రాష్ట్రానికి ఉపయోగించుకోవాలా, నియోజకవర్గాలకు ఉపయోగించుకోవాలా, ఇటువంటి విద్యావంతులైన వారిని మనం ఒక పదవి అప్పచెప్పినట్లయితే ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఆ శాసనసభలో వ్యవహారాలను కూడా వారు ఆ కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు తీసుకెళ్లి వారి ద్వారా అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలా, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలా అనే అవగాహన కల్పించేటువంటి ఒక గొప్ప పదవి విప్ అనేటువంటి పదవి. ఎందుకంటే నేను కూడా శాసనసభ్యుడిగా చేశాను కాబట్టి నాకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసు కాబట్టి ఒక గొప్ప అవకాశం వారికి వచ్చింది.
ఆ అవకాశాన్ని వినియోగించుకొని మన మన ప్రాంత అభివృద్ధికి, వారి వారి రాష్ట్ర అభివృద్ధికి మనం వారి చేదోడు వాదోడుగా ఉంటూ.
చిరంజీవి రాజు గారికి, అలాగే పెద్దలు రాజబాబు గారికి, అందరికీ కూడా పేరు పేరున, మా సోదరిమణి శోభారెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఎమ్మెల్యే గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు మరొక ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎదిగారంటే నిజంగా మనం అందరం పండగ వాతావరణం చేసుకోవాలి. నిజంగాను అతి చిన్న వయసులోనే ఎన్నో కష్టాల్ని ఎదుర్కొని ఆవిడ ఆ, ఒక ఈ యనమల వ్యవస్థ, యనమల వాళ్ళ వాళ్ళ ఆస్థానం యొక్క రాజకీయ ప్రస్థానం గాడి తప్పిపోతున్న సమయంలో అమ్మాయి అయినా సరే రాజకీయ యనమల వాళ్ళ ఫ్యామిలీ యొక్క ప్రతిష్టని కాపాడటానికి తన భుజాన్ని వేసుకుని ఆవిడ పడ్డ కష్టం మనం అందరం చూసాం మనం అందరం కూడా. అలాగే ఆ రోజు విజయం సాధించారు. అతి కష్టం మీద ఆవిడ కష్టం వల్లే గెలిచారు, అది మాత్రం అందరూ ఒప్పుకోవాలి. నేను ఓట్లు వేశారు, మీరు ఓట్లు వేశారు కాదు, కేవలం దివ్య గారి కష్టం మీద ఆవిడ గెలిచారు. ఈ రోజు మనం అందరం కూడా జెండా ఎగరేస్తున్నాం అంటే కేవలం దివ్య గారి పాదయాత్ర వల్లే మన విజయం సాధించడం జరిగింది. ఈ రోజు ఆవిడ విజయానికి దేవుడు కూడా సహకారం అందించి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు. మనమందరం కూడా ఈ రోజు పండుగ జరుపుకుంటున్నామంటే ఆవిడ రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి ప్రార్థించి వస్తున్నటువంటి అసెంబ్లీలో పదిహేను మందిలో ఒక అమ్మాయిగా నిలబడిందంటే ఆవిడ ఆవిడ స్పీడ్ ఎంత ఇదిగా ఉన్నదో మనం ఊహించుకోవచ్చు. అలాగే ముందు ముందు కూడా ఆ నాన్నగారు ఒరవడిలోనే ఆవిడ క్యాబినెట్ స్థాయి మంత్రి కూడా సంపాదించాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటున్నాను. మనమందరం కూడా ఆశిద్దాం, ఎందుకంటే మన తుని నియోజకవర్గానికి ఎప్పుడు కూడా మంత్రివర్గం ఆనవాయిగా వస్తుంది కాబట్టి డెఫినెట్ గా ఆవిడ కూడా వచ్చే రోజుల్లో ఆవిడ మంత్రిగా చూడాలని చెప్పి మనమందరం కూడా దేవుడిని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సెలవు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయిన వెంటనే రాష్ట్రానికి ఒక విప్గా మరి ఈరోజు ఒక ఉన్నత పదవిని మరి ఆవిడకి ఆవిడ అలరించినందుకు మనందరికీ చాలా సంతోషంగా ఉంది. క్యాబినెట్ పదవి అంటే మరి మాట కాదు ఆవిడకి. ఈరోజు కష్టపడినందుకు ఒక ఫలితం ఎలా ఉంటుందో దాని సంతోషాన్ని ఈరోజు అందరూ మనం సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే గారు అశోక్ బాబు గారికి, అలాగే ప్రముఖ నాయకులు రాజేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి శుభానందనలు తెలియజేస్తున్నాను. తండ్రికి తగ్గ తనయురాలుగా ఈరోజు ఒక చక్కటి పేరు తెచ్చుకొని తండ్రి అడుగుజాడలతో, తండ్రి ఆశీస్సులతో, కార్యకర్తల సహకారంతో ఎంతో అంటే ఎలక్షన్లో మనం చూసాం అందరం గెలుపు కోసం ఆవిడ పడే ఆరాటం, ఆవిడ పడే శ్రమ, ఆవిడ పడే కష్టం అంతా మనం చూసాం. తనకి ఒక సహకారంతో మనందరం సపోర్ట్ చేసాం. కానీ గెలుపులో ఎంత కృషి చేశారో అంత ఉన్నత పదవి ఈరోజు ఆవిడకి ఆవరించినందుకు చాలా సంతోషం. Thank you అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు మన శాసన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి యనమల రామకృష్ణ గారు గారాల పట్టిగా శ్రీ యనమల దివ్య గారికి ప్రభుత్వ విప్పుగా పదవినివ్వడం ఎంతో గర్వకారణం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మాజీ శాసనసభ్యులు శ్రీ రాజా అశోక్బాబు గారి గారికి హాజరవడం కూడా మన అందరికీ కూడా చాలా సంతోషమైన విషయం. ప్రత్యేక అభినందనలు ఆ అశోక్బాబు గారికి తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ గారు చెప్పినట్టు యనమల దివ్య గారికి పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు ఈ పదవి గౌరవం కూడా మన తుని నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల నాయకులకు అందరికీ కూడా ఈ గౌరవం దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడంను గౌరవించడం మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని గౌరవించుకోవడం అన్నది ఆ విధంగా మన అందరూ భావించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దివ్య మేడం గారు తన తండ్రి అధిరోహించిన ఉన్నత శిఖరాలను కూడా మేడం గారు అధిరోహించి త్వరలో కూడా కేబినెట్లో కూడా మంత్రి పదవి రావాలని కూడా ఈ సందర్భంగా మీ అందరి తరఫున కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మేడం గారు మనకు వెన్నుదన్నుగా ఉండి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ నియోజకవర్గానికి పార్టీకి కూడా మంచి పేరు మనం తీసుకొస్తే మేడం గారు అంచెలంచెలుగా ఎదుగుతారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి మన తుని తుని నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరఫున యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
సమావేశాల్లో సందర్భంగా మన తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారికి శాసనసభ పక్షానికి విప్పుగా ఇచ్చారు కాబట్టి మన కేవమల్లవరం గ్రామ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఆ విప్పు అవకాశం ఇచ్చిన జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
గారికి, అలాగే రాజేష్ గారికి, అలాగే రాజుబాబు గారికి, అలాగే శోభారాణి గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. మన దివ్యా మేడం గారు ఎలాగంటే మనం చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు ఆవిడ వచ్చి పాదయాత్ర మొదలెట్టి మనల్ని అందరినీ ఎంకరేజ్ చేసి, ఇంచుమించు ఆవిడ పాదయాత్ర చేసిందంటే నీడ పట్టున ఉన్న మనిషి అసలు తిరగలేదేమో అన్న ఉద్దేశంలో ఉన్న జనాలు. కానీ ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ తిరగడం చూసి మేము కూడా ఆవిడ వెనకాల తిరగలేక ఎక్కడో దగ్గర అరుగుల మీద కూర్చొని పోయేవారు. కానీ ఆవిడ ఇంటింటికి డోర్ డోర్కి వెళ్ళి ఈ విజయాన్ని ఆవిడ సొంతం చేసుకుని మనందరికీ మంచి పునాది వేసింది. ఆ పునాదిలోనే ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ ర్యాంక్ కూడా కూడా రావడం మనందరం హర్షించదగ్గ విషయం. ఆవిడ వచ్చిన వెంటనే ఆవిడని కూడా ఘనంగా మనందరం సత్కరించి ఆవిడ ఆవిడ సంతోషంలో మనం భాగస్వామ్యం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.